నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఈరోజు మనం మాట్లాడే అంశం రైతులకు సంబంధించిన అంశం, చాలా very important. Five hundred bonus పెద్ద బోగస్. ఎస్, పెద్ద బోగస్ ఇది. ఎందుకంటే రైతులను ఎలక్షన్ల ముందల ఏం చెప్పిర్రు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏం చెప్తున్నారు? అందుకే నేను చెప్తున్నా, ఇది పెద్ద బోగసే. ఎలక్షన్ల కోసమే తెచ్చిన బోనస్ ఇది, దాన్ని బోగస్గా మార్చిర్రు ప్రభుత్వం. ఆరు నెలలు అయింది మీ ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఆరు నెలలు అవుతుంది. రైతులకు మీరు యాసంగి పంట మీద గత గత పంట మీద ఇస్తామని చెప్పారు, ఇయ్యలేరు. యాసంగి పంట వచ్చి నలభై ఐదు రోజులు అవుతుంది, ఇప్పటికీ ఇప్పటికి కొనుగోళ్ళే మొదలు కాలేవు, కొన్ని చోట్ల కొనుగోళ్ళు మొదలు కాలేవు. అకాల వర్ష వర్షాలు కురిసి రోడ్డు పైన పంటలు వరి మొత్తం మొలకలు వచ్చినాయి. మనం అన్ని సోషల్ మీడియాలో, టీవీల్లో వార్తలు చూస్తూ ఉన్నాం. అయినా ప్రభుత్వం నిమ్మకు నీరెట్టినట్టే కొన్ని చోట్ల వ్యవహరిస్తూ ఉంది. అందుకే నేను ఏమంటుంటే ఫైవ్ హండ్రెడ్ బోనస్ పెద్ద బోగస్. అయితే ఎలక్షన్ కంటే ముందు మీ ఈ మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు బహిరంగ వందలాది బహిరంగ సభల్లో ప్రతి నాయకుడు నాయకుడు చెప్పిన మాటలు ఏ ఏం చెప్పారు తెలియదా? రైతన్నలు అది చూసే కదా, గ్రామీణ ప్రాంతం సైడ్ నుంచి కదా మీకు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎక్కువ వచ్చినాయి, పట్టణ ప్రాంతం నుంచి కాదు కదా. అంటే గ్రామీణ ప్రాంతంలో రైతన్నలే కదా ఓటు వేసి గెలిపించారు మీరు చెప్పిన మాటలు విని. ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ కంటే మొన్న నిన్న నిన్నటి ఎలక్షన్ కంటే ముందు, పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు ఏం మాట్లాడినో విందాం మనం. విన్న తర్వాత మాట్లాడదాం, వినండి.
రైతు పండించిన ప్రతి పంటకు వరితో సహా ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలని, రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేయాలని ఈ ప్రాంత రైతుల్ని ఆదుకోనికే రైతు డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ వరంగల్లో ఈ ప్రాంత రైతాంగానికి మాట ఇచ్చారు.
ప్రతి రైతన్నకు, సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం. సన్న బియ్యము అంటే సన్న వడ్లు రకాలు ఏమనేది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు రేపు పత్రికా ప్రకటనగా అవన్నీ.
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ఎలక్షన్లో ఒక్క రేవంత్ రెడ్డి గారే చెప్పలే, జాతీయ పార్టీ నాయకులతో చెప్పించారు, ప్రియాంక గాంధీతో గాంధీ గారితో చెప్పించారు, రాహుల్ గాంధీ గారితో చెప్పించారు, ఇప్పుడున్న డిప్యూటీ సీఎం భట్టి గారితో చెప్పించారు, చెప్పి చెప్పి భట్టి గారు చెప్పారు. అంటే ఇంతమంది చెప్పింది కూడా తుంగలో దొక్కిరంటే రైతులను నట్టేట ముంచుతున్నారు, నట్టేట నడ్డి విరుస్తున్నారు. అందుకే నేను బోగస్ అంటున్నా. ఈ బోనస్ అనే పదం పెద్ద బోగస్. ఈ తెలంగాణ రాష్ట్రంలో దొడ్లు దొడ్డు వడ్లు ఎంత పంట పండుతుంది, సన్న సన్న వడ్లు ఎంత పంట పండుతుంది తెలియదా? తొంభై శాతం కదా దొడ్డు వడ్లు మన తెలంగాణ రాష్ట్రంలో పంట ఉత్పత్తి అయ్యేది. టెన్ పర్సెంట్ కదా సన్న సన్నాలు వచ్చేటివి. మరి మీరు సన్నాలకి కట్టిస్తామనే పదము ఎలక్షన్లో ఎందుకు చెప్పలేరు? కనీసం ఎంపీ ఎలక్షన్లో కూడా చెప్పలేరు. మీరు అందరు కదా చెప్పారు. ఇప్పుడు క్యాబినెట్ నిర్ణయం తీసుకొని మేము సన్నాలకి ఇస్తాం అని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఇదా రైతులను మీరు మీరంతా ఈ ఒక లక్ష వరి మొత్తం పండించే టన్నేజ్ మెట్రిక్ టన్స్లో ఒక లక్ష నలభై వేలు నలభై వేలు ముప్పై వేల మధ్యన మెట్రిక్ టన్స్ ఉత్పత్తి అవుతుంది తెలంగాణలో. తిప్పి కొడితే ఆరు వేల కోట్లు వస్తుంది. ఆరు వేల కోట్లు రైతుల కోసం కేటాయించే పరిస్థితి లేదా తెలంగాణలో? కేవలం మూడు నాలుగు వందలకు పరిమితం చేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే నేను బోగస్, ఈ ఈ ఫైవ్ హండ్రెడ్ బోనస్ పెద్ద బోగస్ అంటున్నా. ముఖ్యమంత్రి గారు నా ప్రాంతమే, మీ మీ ప్రాంతం అనే అడుగుతున్నా నేను. మీరంటే నాకు అభిమానం. మా ప్రాంతం వాడు ముఖ్యమంత్రి అని చెప్పేసి నేను నేను సంతోషపడ్డ గుంపులో నేను వ్యక్తిని. మీ క్యాబినెట్ నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు అందులో మీరు కదా ప్రధాన ముద్ర వేసేది. మరి సన్న ఓట్లకు ఎంత టైం పడుతుంది పండించ పంట పండడానికి, దొడ్డు ఓట్లకు ఎంత పంట ఎంత సమయం పడుతుంది పండించడానికి? సన్న ఓట్లకు ఎక్కువ టైం పడుతుంది, ఆరు నెలలు. నాలుగు నెలల్లో దొడ్డు ఓట్లు పండుతాయి. మన వాటర్ లేని మన ప్రాంతం సైడు నాగార్జున సాగర్ కిందనో కెనాల్ కిందనో కాలువల కిందనో పండేటి సన్న ఓట్లు నా ఆరు నెలలైనా వాటర్ ఉంటుంది కాబట్టి పండిస్తారు. మరి నాలుగు నెలల కోసం మన బోర్లలో నీళ్ళు రావు కదా, కరెంట్ ఇప్పుడు సరిగ్గా ఇడుస్తలేరు కదా, దొడ్డు ఎట్లా సన్నోడ్లు ఎట్లా పండించాలి? ముఖ్యమంత్రి గారు మన ఏరియానే కదా, నేను మన ఏరియా కోసమే నేను మాట్లాడుతున్నా. మీరు ఎట్లా క్యాబినెట్లో ఈ నిర్ణయం తీసుకుంటారు? మీరే కదా మేనిఫెస్టోలో, నేను మేనిఫెస్టో కూడా చూపిస్తా, మేనిఫెస్టోలో మీరే కదా పెట్టింది రైతు భరోసా కింద ఐదు వందల బోనస్, ఐదు వందల వరి పంటకు ఐదు వందల బోనస్ అన్నారు. కానీ సన్న ఓడ్ల దొడ్డోడ్ల అని మన ఎక్కడైనా చెప్పిర్రా? ఎందుకు చెప్పలేరు? రైతులను ఎందుకు ఇట్లా ఫూల్ చేస్తున్నారు? నేను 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 అడుగుతున్నా, మీ మా యువకులకు ఇస్తాన్న రైతు మన నిరుద్యోగ వృత్తి నాలుగు వేలు ఇయ్యకండి ఇయ్యకండి. కానీ రైతులకు మాత్రం మీరు ఇస్తుంది మీరు మీరు రైతు భరోసా కింద ఏది పెట్టినరు ప్రతిదీ అమలు చేయండి. ఆరు నెలలు అయిపోయింది, రైతులు అర్థం చేసుకున్నారు, జర్నలిస్టులు అర్థం చేసుకున్నారు, రాజకీయ నాయకులు అర్థం చేసుకున్నారు, ప్రతిపక్ష పార్టీలు అర్థం చేసుకున్నారు. అయినా మీరు ఇంకా సోయి తప్ప సోయి తప్పే మేము అన్నీ అమలు చేస్తామంటే చెప్పండి, ఎప్పుడు అమలు చేస్తారు? One by one one by ఎప్పుడు అమలు చేస్తారు, ఎట్లా అమలు చేస్తారు చెప్పండి. మీరు ఆరు వేల కోట్లు ఖర్చు చేయడానికి రైతుల కోసం ఇప్పుడు ఈ ఈ ఐదు వందల బోనస్ ఆరు వేల కోట్లు ఖర్చు చేయడానికి మీరు వెనకాడుతుంటే రేపు మీరు రైతు ఇదేమన్నారు, మీరు రై రై పదిహేను వేలు ఎప్పుడు ఇస్తారు, పన్నెండు వేలు ఎట్లు ఇస్తారు? ఐదు కేవలం ఐదు వందల కన్నా మీరు బ్రేక్ దొక్కుతున్నారు రైతులది. మరి ఎక్కడి నుంచి తెచ్చి అంటే ఇవన్నీ బోగసా? ఇవన్నీ మాటలు చెప్పిర్రా ఎలక్షన్లో? రైతుల మాటలు మీకు గ్రామీణ ప్రాంతాల్లో కదా ఓట్లు వేసింది అంటే మాట మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు?
దయచేసి నేను అడుగుతా ఉన్నా, ఒక యువకునిగా మీకు అప్పీల్ చేస్తూ ఉన్నా, మీరు కొన్ని ఏవైనా కట్ చేయండి, మీ పద ఆరు గ్యారెంటీ పదమూడు అంశాల్లో కొన్ని కట్ చేయండి, కానీ రైతులకు మీరు చెప్ రైతులు ఆశపడి మీకు ఓట్లేసిరండి. ఈ దేశము నడుస్తుంది, ఈ దేశానికి వెన్నెముక్కలండి. ఒకనాడు తెలంగాణ ఒకనాడు తెలంగాణ రై పూర్తి అట్టడుగులో ఉన్న తెలంగాణ దేశానికి అన్నం పెట్టే స్థాయికి వచ్చిందండి పదేళ్లలో. ముప్పై ఇప్పుడు మీరు భట్టి గారు చెప్తున్నారు ముప్పై మూడు లక్షల మెట్రిక్ టన్నులు మేము కొన్నాం ఇప్పటికని చెప్పేసి. ఎస్, కొనిండొచ్చు, ఇంకా కొనవలసిన చాలా రోజులు ఉంది కదా, చాలా ఉంది కదా. ఇంకా ఎన్ని ముప్పై మూడు అంటే దగ్గర దగ్గర కోటి పైనే కదా మీరు కొనాలి. ఇంకా ఏమైంది? ఇంకా పది రోజులు కూడా లేదు కదా యాసంగి పంట పీరియడ్ అయి టైం అయిపోతుంది, వానకాలం మొదలవుతుంది. ఇంకా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే మూడు పంటలు రెండే పంటలకు ఇస్తున్నాడు రైతు బంధు, పదే వేలు ఇస్తున్నాడు. మూడో పంట ఏం చేసిందని అన్నారు కదా ఎలక్షన్లో, మూడో పంటకు కూడా ఇస్తామన్నారు కదా. రైతు బంధే ఇచ్చిర్రు మీరు, రైతు భరోసా ఇవ్వలేదు. పదివేలు కేసీఆర్ గారు మొదలుపెట్టిన అమౌంటే ఇచ్చిర్రు, రైతు భరోసా ఇవ్వలేదు. మరి రైతు భరోసా కింద పదిహేను వేలు మీరు ఎప్పుడు ఇస్తారు? వానకాలం సీజన్ మొదలైంది, ఎప్పుడు ఇస్తారు? ఇవన్నీ ఏమి ఇవన్నీ కాదండి, మీరు చెప్పింది ఎందుకు చేస్తలేరు? మీరు మీరే కదా చెప్పింది. ఇగో ఇదే అండి తెలంగాణలో ఒక పదేళ్ల కిందట పదేళ్ల కిందట ఉండే ఈ సీను. విత్తనాల కోసం ఎరువుల కోసం చెప్పులు లైన్లో ఉంటుండే, ఇప్పుడు నోటు పుస్తకాలు పెట్టుకున్నారు లైన్లో విత్తనాల కోసం. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో అండి, ఇది సిగ్గుచేటు అండి మనకు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇది మనకు సిగ్గుచేటు. దయచేసి ఇది ఇట్లాంటి రైతుల విషయంలో మీరు ఇమ్మీడియట్ యాక్షన్ పెట్టండి. రైతుల విషయంలో మీరు నెగ్లె నెగ్లెక్ట్ చేయకండి. మీరు ఏమేమి ఇస్తామన్నారో వన్ బై వన్ ఇవ్వండి దయచేసి. దయచేసి ముఖ్యమంత్రి గారు, ఈ ఈ ఈ ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం నేను నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రైతులను మాత్రం ముంచకండి. మొత్తం తొంభై శాతం పండే దొడ్డోళ్ళ దొడ్డోడ్లకు ఇవ్వకుండా సన్నోడ్లు టెన్ పర్సెంట్ కోసమే ఏ ఏ ఒడ్లు వండుతాయో మీకు తెలుసండి. మొత్తం తెలంగాణలో పండించే పంటలన్నిటి కదా ఇస్తామన్నారు కదా మీరు, ఒక్క వడ్లే కాదు కదా. తెలంగాణలో ఏం పంటలు పండిస్తే ఆ పంటలకు ప్రతి క్వింటాల్కు ఐదు వందలు బోనస్ అని మీరే కదా ప్రతి మీటింగ్లో దంచి దంచి చెప్పిర్రు. గ్రామీణ ప్రాంతాలలో నమ్మిర్రు కదా, నమ్మి కదా ఓటేసిర్రు. ఈరోజు ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్లు అన్నీ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ నామాలు పెడతామంటే దొరకరా మళ్ళీ రైతులకు? ఆ విషయాలు పక్కకెట్టు, దొరుకుతారా దొరకరా విషయం. కానీ తెలంగాణ టాప్ టాప్లో వన్లో పంజాబ్ దాటేసి పోయినాం కదా వరి ఉత్పత్తిలో మనము దేశానికి అన్నం పెట్టే స్థాయికి పోయిన తర్వాత మరి ఎగ్దం మీరు ఎట్లా కింద పడేస్తారు? పండించిన పంట మొలకలేట్లి రోడ్ల మీద రోడ్ల మీద మొలకలెళ్ళి కళ్ళాల్లో మొలకలు వెళ్తున్నాయి కదా, సోషల్ మీడియాలో టీవీలలో మనం చూస్తున్నాం కదా. మరి మంత్రివర్గానికి కనిపిస్తలేదా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండ్రు, నేను మన అధికారం ప్రభుత్వం వచ్చిన ఎంబడే ఐదు వందలు బోనస్ ఇచ్చి కొంటాం, మద్దతు ధర ఇస్తాం, రెండు వేల ఏడు వందల వరకు మద్దతు ధర ఇస్తాం.
ఎందుకండి ఇంత బోగస్ మాటలు? నాకు అర్థం కాదు. మీరు రైతుల విషయంలో రైతుల విషయంలో మీరు ఒక స్థానం మీద నిలబడకుంటే రైతులు మిమ్మల్ని చీకొడతారు. రైతులు చీకొట్టిర్రు అంటే తెలంగాణలో మీరు ఎక్కువ రోజులు ఉండరు, ఇది గ్యారంటీ చెప్తున్నా నేను. రైతులను ఏడిపించిన ప్రభుత్వం ఏ ఏ దేశంలో ఎక్కడ లేదు, దేశంలో ఎక్కడ లేదు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రభుత్వానికి విన్నపిస్తా ఉన్నా, మీరు మీ తీరు మార్చండి. ఐదు వందల బోనస్ మీరు ప్రతి ప్రతి గింజ కొంటామంటున్నారు. ప్రతి గింజ ఎప్పుడు కొంటారు? మొత్తం ఇప్పటికీ నాని నానిపోతున్నాయి. దయచేసి మీరు ప్రతి గింజ కొనండి. మీరు మద్దతు ధర మద్దతు ధరతో పాటు ఐదు వందల బోనస్ ఇవ్వండి. లేకుంటే రైతులు మిమ్మల్ని క్షమించరు, దోషులు మిగిలిపోతారు, మిమ్మల్ని ఎక్కువ రోజులు పెట్టరు. దయచేసి నా రిక్వెస్ట్ ఇది ఈరోజు అంశం. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు.